Hi, welcome to Sunitha's kitchen. అందరూ బాగున్నారా? ఈరోజు మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏం రెసిపీ చేసుకున్నాను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. రండి మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అయితే నేను చేసుకునే కర్రీ వచ్చి potals masala fry. ఎలా చేసుకుంటున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నేనైతే పొటల్స్ తీసుకున్నాను ఫ్రెష్గా. దీనికోసం మసాలా కోసం అయితే నేను ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు, కొంచెం జీడిపప్పు, అల్లం వెల్లుల్లి, అలాగే చిన్న దాల్చిన చెక్క, చిన్న 2 యాలకులు, 2 లవంగాలు తీసుకున్నానండి ఈ మసాలా కోసం. ఇప్పుడైతే ఈ పొటల్స్ చక్కగా కట్ చేసేసుకున్నాను. పొటల్స్ ఈ రకంగా కట్ చేసుకున్నాను చూడండి. ఇలా కట్ చేసుకొని ఫ్రెష్గా ఉన్న పొటల్స్ తీసుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే కళీ వేసుకుంటాను. కళీలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక పసుపు వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక ఈ పొటల్స్ అయితే కట్ చేసుకున్నాను కదండి, ఈ పొటల్స్ ఇందులో వేసేసుకుందాము. ఇదిగోటండి, ఈ పొటల్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ పొటల్స్ ఈ ఆయిల్లో వేసేసుకుందాము. సూపర్ కర్రీ అండి, చాలా బాగా వచ్చింది potals fry, masala fry. Video ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇవైతే ఇంకో చక్కగా ఇలా ఫ్రై చేసేసుకుందామా. ఇవి కొంచెం మరీ డార్క్గా కాకుండా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామా. దీని మీద మూత పెట్టేసుకుందామా. మూత పెట్టుకుంటే పొటల్స్ ఉడుకుతూ ఫ్రై అవుతుంది. మూత పెట్టేసుకున్నాను, మళ్ళీ తీసి చూసాను. ఇదిగోటండి, ఇంకా వేగుతున్నాయి. ఇంకా కొంచెం వేగాలి. ఇంకా కొంచెం డార్క్ కలర్ వచ్చే వరకు అయితే వేగాలి. ఇదిగోండి వేగుతున్నాయి. ఇప్పుడైతే ఇవి బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు నేను మసాలా ప్రిపేర్ చేసుకున్నాను కదండి, ఈ మసాలా ఇందులో వేసుకున్నాను. మసాలా వేసుకొని చక్కగా ఇదైతే కలిపేసుకుందామా. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ప్రతి వంటకాల్లో అయితే నేనైతే కరివేపాకు యాడ్ చేసుకుంటాను. కరివేపాకు మనకు తెలిసిందే కదండి, మంచి మంచి హెల్దీ ఇచ్చే లీఫ్. అందుకు కరివేపాకు అయితే ఎక్కువ యాడ్ చేసుకుంటాను నేను. ఈ మసాలా వేసుకున్నాక చక్కగా కలుపుకొని మళ్ళీ దీన్ని కూడా ఇలా మూత పెట్టేసుకుందామా. కర్రీ అయితే సూపర్ టేస్ట్ అండి. ఫ్రై, పొటల్స్ ఫ్రై చాలా బాగా వస్తుంది. దీంట్లో అయితే నేను అలాగే పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకుంటాను. అలాగే కారం కూడా వేసుకున్నాను. టేస్ట్కి సరిపోయినంత వేసుకోవాలండి. కారం వేసుకున్నాను. మళ్ళీ చక్కగా ఒకసారి కలిపేసుకుందామా.
పొటల్స్ అయితే ఫ్రై, మసాలా పొటల్స్ కలిపి అయితే ఫ్రై అవుతున్నాయి. స్టవ్ మరి హైలో పెట్టుకుంటే మీడియంలో పెట్టుకొని ఈ పొటల్స్ ఇలా ఫ్రై అవనియండి. మళ్ళీ మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటూ ఫ్రై చేయాలండి, ఎందుకంటే పొటల్స్ ఉడుకుతూ ఫ్రై అవుతుంటాయి. ఆయిల్ అయితే పైకి తేలుతుంది. పొటల్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. మసాలా కూడా ఫ్రై అయింది. అలాగని కొంచెం లైట్గా ఇలాగా గరిటతో అయితే ఇలా అనుకోవాలండి, కొంచెం నొక్కుకోవాలి. అలా నొక్కితే దాంట్లో వాటర్ అంతా బయటకు వస్తుంది. వచ్చి పొటల్స్ బాగా ఫ్రై అవుతాయి. ఇలా అయితే అనుకుంటూ ఉండాలి. పొటల్స్ వాటర్ నొక్కేస్తుంటే ఆ వాటర్ బయటకు వస్తుంది. మళ్ళీ కాసేపు మూత పెట్టుకుందామా. కర్రీ అయితే చాలా సింపుల్ అండి, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. Potals fry, masala fry try చేయండి, చాలా బాగా వచ్చింది, చాలా బాగా వస్తుంది. అలాగే ఒక స్పూన్ గరం మసాలా పొడి కూడా నేను వేసుకున్నాను. ఇంకేం వేయలేదండి, జస్ట్ గరం మసాలా పొడి వేసుకున్నాను. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఒక 4 పొటల్స్ ఉంటే చాలండి. కర్రీ అయితే పొటల్స్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది, బాగా వస్తుంది. ఇలా నేను పెట్టుకున్నట్టు మసాలా పెట్టుకొని ఇలా చేసుకున్నారనుకోండి, రసం సాంబార్తో సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి, చక్కగా ఫ్రై అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఎందుకంటే నేను ఇంకో వేరే బౌల్లో అయితే తీసుకుంటున్నాను. పొటల్స్ మసాలా ఫ్రై అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే పొటల్స్ అయితే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. పొటల్స్ మసాలా ఫ్రై సూపర్గా వచ్చిందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.